హాయ్ అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పాతకాలం నాటి రాగి తోపనైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కానీ ప్లేట్ అయితే మొత్తం ఖాళీ చేశారు మా వాళ్ళు, అంత టేస్ట్గా ఉంది. పాతకాలంలో ఇటువంటి ఫుడ్ తిన్నందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారండి. ఇప్పుడైతే మనం చెత్త అంతా తింటున్నామని నా అభిప్రాయం, మీరేమంటారో కామెంట్ చేయండి. అప్పుడు ఆ ఫుడ్ వల్లే కదా ఇప్పుడైతే వీళ్ళు ఎలా ఉన్నారు. కనీసం మనకి ఫుడ్ పేర్లైనా తెలుస్తున్నాయండి. ఉండే జనరేషన్లో అసలే రాగిపిండి అంటే ఏంటో కూడా తెలియకుండా అయిపోతుందేమో, అలా అయిపోతున్నాయి రోజులు. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఇంటికి చుట్టాలు వచ్చినా త్వరగా చేసి పెట్టేయచ్చు. స్వీట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకుని హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే వేసుకుని వాటర్ మరిగిన తర్వాత కరగబెట్టుకున్నానండి. ఇదైతే వేరే దాంట్లో స్ట్రెయిన్ చేసుకుని బాగా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే యాడ్ చేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలు అసలు కట్టకూడదు, సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇది బాగా దగ్గరకు పడి ప్యాన్ నుండి సెపరేట్ అవుతుంది. అప్పుడైతే కొద్దిగా యాలకుల పొడి వేసుకుని బాగా కలిపి మళ్ళీ కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేయడం వల్ల అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు అయితే వేసానండి. ఇదైతే నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ మామూలు స్వీట్ల కన్నా కూడా రాగితో చేసిన స్వీట్ అయితే హెల్త్కి మంచిది, తినడానికి కూడా చాలా బాగుంది. అసలు మా ఇంట్లో అయితే తినరు అనుకున్నానండి, కానీ చేసిన ఐదు నిమిషాలకే ప్లేట్ అంతా అయితే ఖాళీ అయిపోయిందండి. ఇలా ఖాళీ చేసి తింటే వండినందుకు మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఒకసారి విజిట్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.